మరో పోస్ట్ ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. కావ్యశ్రీ రీసెంట్గా బ్యాక్ టు బ్యాక్ పోస్టులని షేర్ చేయడం జరుగుతూ వచ్చేస్తుంది సోషల్ మీడియా ఖాతాలో. అయితే ఎక్కువ శాతం ఆమె మిర్రర్ ముందు ఫొటోస్ని షేర్ చేయడం జరుగుతుంది. అయితే తనలో తను ఆ మిర్రర్లో చూసుకుంటూ ఫొటోస్ని షేర్ చేయడం జరుగుతుంది. అయితే నిన్న ట్యూస్డే సందర్భంగా ట్యూస్డే రోజు ఒక మంచి స్పెషల్ ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది. దీనికి మంచి ఇంగ్లీష్ రొమాంటిక్ సాంగ్ని యాడ్ చేసి బ్లాక్ బ్లాక్ టాప్ అలాగే మెరూన్ కలర్ ప్యాంట్ వేసుకొని ఫోటోని అయితే షేర్ చేశారు. ఇక్కడ ట్యూస్డే అని క్యాప్షన్ కూడా పెట్టారు. అయితే కావ్యశ్రీ ఇందులో చాలా సన్నగా అయినట్టు కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇక కావ్యశ్రీ రీసెంట్గా షేర్ చేసే పోస్టులు కా నిఖిల్ని ఉద్దేశించి అనే విధంగా నిఖిల్కి దగ్గరగా ఉంటూ వచ్చేస్తూ ఉన్నాయి. ఆ మధ్య కాలంలో కావ్యశ్రీ గురించి చాలా పోస్టుల్ని షేర్ చేసిన నిఖిల్ ఈ మధ్యలో మాత్రం పట్టించుకోవడం లేదు. అయితే కావ్య మాత్రం ఆ మధ్యలో పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు నిఖిల్ని ఉద్దేశించి కొన్ని పోస్టులను షేర్ చేయడం జరుగుతూ వచ్చేస్తుంది సోషల్ మీడియా ఖాతాలో. అయితే నిఖిల్ కావ్యని పట్టించుకున్నప్పుడు కావ్య మాత్రం ఏమాత్రం నిఖిల్ని పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పుడు నిఖిల్ కావ్యని పట్టించుకోవడం వదిలేశాక కావ్యశ్రీ మాత్రం నిఖిల్ గురించి ఉద్దేశించి కొన్ని పోస్టులను షేర్ చేయడంతో ఇక వీరిద్దరి మధ్య ప్రేమ అలాగే ఉందని అర్థమవుతూ వచ్చేస్తుంది.